బ్రేకింగ్ న్యూస్ రాజన్న సిరిసిల్ల జిల్లాలో జేఏసీ ఆధ్వర్యంలో కలెక్టర్ ముట్టడికి పిలుపునిచ్చిన మాజీ సర్పంచులు. పెండింగ్ బిల్లులు చెల్లించాలని జేఏసీ ఆధ్వర్యంలో కలెక్టర్ ముట్టడికి యత్నం అడ్డుకున్న పోలీసులు. కలెక్టర్ కార్యాలయంలోకి చొచ్చుకు వెళ్లేందుకు యత్నం, గేటు మూసివేసిన పోలీసులు. గేటు ముందు బైఠాయించి నేలపై పడుకుని నిరసన వ్యక్తం చేస్తున్న మాజీ సర్పంచులు. పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని డిమాండ్. కలెక్టర్ రావాలని డిమాండ్ చేస్తున్న మాజీ సర్పంచులు. కలెక్టర్ గేటు ఎక్కేందుకు యత్నించిన మాజీ సర్పంచులు. పోలీసులకు, మాజీ సర్పంచులకు మధ్య తీవ్ర తోపులాట. ఆందోళన చేస్తున్న మాజీ సర్పంచులను అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించిన పోలీసులు. ప్రజావాణికి వచ్చిన ప్రజలను చెక్ చేసి లోపలికి పంపిస్తున్న పోలీసులు.
కలెక్టరేట్ ముట్టడికి వస్తే పోలీసుల అక్రమంగా ఈ రాష్ట్రంలో
వాటర్ ఇప్పిస్తాను నేను. ఏ వాటర్ అదే అదే నేను ఇస్తాను, వాటర్ ఇస్తాను.
ఈ రాష్ట్ర వేల కోట్లు ఖర్చు చేస్తున్నది నిర్లక్ష్యం చేస్తా ఉన్నది. వేల కోట్లు ఖర్చు చేసి ప్రభుత్వం.